ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీలలో స్థానిక బాపూజీ కళామందిర్లో బాలు స్వరనీరాజనం ఫోర్ కార్యక్రమం జరుగుతుందని నిర్వాహకులు సాయిబాబా, కాళ్ళకూరి మధుకుమార్ jee1 టీవీకి తెలియజేశారు. గాన గంధర్వులు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారి వర్ధంతి సందర్భంగా ప్రతి ఏటా జరిపిన విధంగా ఈ ఏడాది కూడా బాలు స్వరనీరాజనం ఫోర్ కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భాగంగా ఇరవై ఐదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు ట్రాక్ సింగింగ్ ఉంటుందని, సాయంత్రం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సిక్కోలు సూపర్ సింగర్స్ గాయకులచే స్వర నీరాజనం జరుగుతుందని తెలిపారు. ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు పాటల పోటీ జరుగుతుందని, సాయంత్రం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు బహుమతి ప్రదానం మరియు సభా కార్యక్రమం ఉంటుందని నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సాయిబాబా, కాళ్ళకూరి మధుకుమార్, సింగర్ దాము, మార్గదర్శి శ్రీనివాస్, హరిప్రసాద్, బగాది కూర్మారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం చేస్తున్న విధంగానే ఈ సంవత్సరం కూడా బాలు గారి మధుర గాయకులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి వర్ధంతిని పురస్కరించుకొని ఇరవై ఐదవ తేదీన ఈ నెల అనగా ఎల్లుండి బాపూజీ కళామందిర్లో బాలు స్వర నీరాజనం అనే పాటల పసందైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం నిర్వహిస్తున్నాం. ఇరవై ఆరవ తేదీ అంటే మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట రెండు వరకు పాటల పోటీలు, ఏ ఏజ్ గ్రూప్ అయినా పాల్గొనవచ్చు. గాయకులు వారి యొక్క ప్రతిభను చాటడానికి ఒక మంచి వేదిక. తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని పాల్గొని కాంపిటీషన్లో బహుమతులు గెలుచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.